Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో లేటెస్ట్ మోడల్గా ఇప్పుడు మంచిగా ట్రెండింగ్లో ఉంది కదా మధుబాల బ్లౌజ్ కటింగ్, అది చూపిస్తున్నాను. దానికోసమే 1 మీటర్ 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను, లైనింగ్ మెయిన్ క్లాత్. తర్వాత లైనింగ్ని ముందుగా కట్ చేస్తున్నాను, హాఫ్ ఫోల్డ్ చేసుకున్నాను. అయితే ఓపెన్స్ అని నా దగ్గర ఉంచుకున్నాను నా సైడ్కు, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ క్లోజ్ అనమాట. ఫుల్ లెంత్ ఎంత ఉంటే దానికంటే 1 ఇంచ్ ఎక్కువగా లెంత్ తీసుకోవాలి. 16 ఇంచులు లెంత్ తీసుకున్నాను. ముందు సైడు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఆ తర్వాత ఫుల్ షోల్డర్ 7.5 తీసుకుంటున్నాను, 15 అయితే. తర్వాత పై సైడ్ నుంచి ఒక 1 ఇంచ్ కానీ 3/4 ఇంచు కానీ డౌన్ ఇచ్చుకొని ఆ తర్వాత అక్కడి నుంచి చంక దింపు అనేది 7 ఇంచులకు తీసుకుంటున్నాను. షోల్డర్ ఎంత ఉంటే దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించి తీసుకుంటున్నాను. తర్వాత నెక్ విడ్త్ తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచు ఏదైతే ఉందో అది వదులుకుని ఆ తర్వాత 2.5కు మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు 2.5 నుంచి ఇలా క్రాస్గా షోల్డర్ డౌన్ అనేది చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ మనం తీసుకున్నాం కదా, దానికి స్ట్రైట్ లైన్ వేసుకున్నాను. ఏది మనం మార్కింగ్ వేసుకున్నా హాఫ్ ఇంచ్ వదులుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. చెస్ట్కి నాలుగో భాగం 42 అంటే 10.5, 2 ఇంచులు ఎక్కువగా. నేను పెద్ద సైజు చూపిస్తున్నాను కదా, మీరు ఈ మెథడ్లో మీ సైజులను ఉపయోగించి కూడా కుట్టుకోవచ్చు. 8.5 నాలుగో భాగం అంటే 34, తర్వాత 3 ఇంచులు ఎక్స్ట్రా, 1 ఇంచి టక్స్ల కోసం 2 ఇంచెస్ మార్జిన్. ఈ విధంగా బ్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను నెక్ షేప్ అనేది వేసుకుంటున్నాను. ముందుగా చంక రౌండ్ అనేది వేసుకుందాం. ఈ విధంగా చూపించే విధంగా చంక రౌండ్ ఇలా వేసుకున్న తర్వాత నెక్ షేప్కి నెక్ దగ్గర నుంచి ముందుగా 1.5కు మార్కింగ్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత డ్రాప్ నెక్ అనేది వేసుకుంటున్నాను. మొత్తం పై సైడ్ నుంచి మన నెక్ ఎంత ఉంటే అంతకనేది మార్కింగ్ వేసుకుంటున్నా. ఇక్కడ నేను 10.5 వరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. తర్వాత కింది సైడ్ ఒక 3 ఇంచుల వరకు స్ట్రైట్ లైన్ తీసుకొని ఇక్కడ షేప్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను డోరీ వేస్తున్నాను కాబట్టి కరెక్టే ఆ కార్నర్లో నుంచి నేను అనేది ఈ విధంగా షేప్ అనేది వేసుకుంటున్నాను. డోరీ కాకుండా మీరు జాయింట్ వేయాలన్నా లేకపోతే బటన్ వేసుకోవాలన్నా కూడా ఒక హాఫ్ ఇంచు కింద నుంచి మార్కింగ్ వేసుకోవాలి. నేను డోరీ కాబట్టి కరెక్ట్గా ఆ పైన బోట్ నెక్కి కింది సైడ్ ఈ డ్రాప్ నెక్ రెండు అంటించి వేశాను. సేమ్ అదే విధంగా కట్ చేశాను. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయలేదు, ముందుగా ఫ్రంట్ కట్ చేసి ఆ తర్వాత నెక్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ కోసం ముందుగా పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ అనేది వేస్ట్గా పోకుండా ఉంటుంది పేపర్ కటింగ్ వల్ల. తర్వాత ఎలా మార్కింగ్ ఉంటే సేమ్ అదే విధంగా బ్యాక్ ప్రకారంగా ముందుగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నెక్ వచ్చేసి నేను 7 ఇంచుల వరకు తీసుకుంటున్నాను.
తర్వాత ఇక్కడ మాత్రం నెక్ వెడల్పు నేను 2 ఇంచులు మాత్రమే ఇచ్చుకున్నాను. ఆ తర్వాత నెక్ వెడల్పు 2 ఇంచులు ఇచ్చాను కదా, అక్కడి నుంచి 7 ఇంచులు నెక్. ఆ తర్వాత మన అపెక్స్ యొక్క మార్కింగ్ ఉంటుంది, డాట్ మార్కు, అది 11.5, 11.5 నుంచి 3 ఇంచులు ఎక్స్ట్రా కిందికి మార్కింగ్ అనేది వేసుకున్నాను. డాట్ పాయింట్ నుంచి కిందికి 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను.
బ్యాక్ మనం హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ కాకుండా ఫ్రంట్ మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత చెస్ట్కి మనము 10వ భాగం, చెస్ట్ అంటే 42 అన్నాను కదా, 10వ భాగం అంటే 4.2, 4 తర్వాత 2 పాయింట్లు ఎక్కువ సెంటర్కు మార్కింగ్ వేసుకుని ఆ సెంటర్ నుంచి కూడా 4.2 మార్కులు ఎక్కువగా వేసుకోవాలి. ఆ సెంటర్ పాయింట్ ఏదైతే తీసుకున్నామో 4.2కు అటు ఇటు సమానంగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. షోల్డర్కి ఒక హాఫ్ ఇంచు తగ్గించి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చంక లోత్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ షోల్డరు బ్యాక్ మనము 7.5 వేసుకుంటే ఫ్రంట్ హాఫ్ ఇంచు తగ్గించి 7కే వేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా రౌండ్ షేప్ అనేది లోతు అనేది తీస్తున్నాను, చంక లోతు. మనకు షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచు నెక్ విడత తగ్గించి తీసుకున్నాను కాబట్టి ఇక్కడ షోల్డర్ని కూడా నేను హాఫ్ ఇంచు లోపలికి తగ్గించి తీసుకున్నాను. కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, కాకపోతే షోల్డర్ కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి రెండు షోల్డర్స్కి. తర్వాత రౌండ్ షేప్ వేసుకున్నాను. ఇప్పుడు రౌండ్ షేప్ దగ్గర నుంచి ఇలా చూయించే విధంగా ఇలా కటోరీ షేప్ కాకుండా కొంచెం మట్కా షేప్ వచ్చేటట్టుగా ఇలా వేసుకోవాలి మార్కింగ్. అక్కడ నేను 8.4కి మార్కింగ్ వేసుకున్నాను కదా, ఆ లైన్కి టచ్ అయ్యేటట్టుగా ఇలా తీసుకెళ్తూ కింద మనము 11.5 కంటే కింద 3 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఇలా కలిసేటట్టుగా చూసుకోవాలి. తర్వాత అక్కడి నుంచి మనం 4.2కు మార్కింగ్ వేసుకున్నాం కదా, అదే మార్కింగ్ స్ట్రైట్గా వేసుకోవాలి. ఇది మనకు టక్స్ల కోసం, ముందు సైడ్ డాట్స్ వేస్తాం కదా, డాట్స్ కోసం అనమాట. అలా స్ట్రైట్ లైన్ వేసిన తర్వాత ఆ స్ట్రైట్ లైన్కి అటు ఇటు 1 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఆ తర్వాత ఇలా కలుపుకోవాలి. మన టక్స్ యొక్క డాట్ యొక్క మార్కింగ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఏ సైజ్ అయినా చాలా సింపుల్ అండి, చాలా హార్డ్ అయితే అస్సలు కాదు. ఒక్కసారి మనం కనుక అర్థం చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నడుమును 8.5 కదా, ఇప్పుడు అక్కడి నుంచి చూస్తే ఎంత వచ్చిందో అంత వదులుకొని సెంటర్లో డాట్ మార్కింగ్ వదులుకొని ఆ తర్వాత 8.5కు మార్కింగ్ వేసుకుంటున్నా. అక్కడ 3.2 వచ్చింది. 3.2 తర్వాత నుంచి ఇక్కడ 8.5కు మార్కింగ్ వేసుకొని 3 ఇంచులు 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే 1 ఇంచు ఇప్పుడు బయటకు వచ్చింది. 8.5 ప్లస్ 2 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను.
అయితే పేపర్కి నేను ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఎక్కువగా తీసుకున్నాను, అది ఫ్రంట్కి మనకు ఫోల్డింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. తర్వాత ఇప్పుడు కింది సైడ్ మనం ఎక్కువగా డాట్ యొక్క మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని మైనస్ చేసుకోవాలి. ఇక్కడ పిన్ అయినా టేప్ అయినా వేసుకోండి. ఈ విధంగా మనము కటింగ్ అనేది చేసుకోవాలి. అయితే సింపుల్గా కటింగ్ ఎలా చేయాలంటే ఇప్పుడు ఇదనేది మనకు ఫోల్డింగ్లో ఈ యొక్క క్లాత్ అనేది రావాలి. ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ వస్తుంది, బ్యాక్ ఓపెన్ కాబట్టి సేమ్ అది ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ వేసుకొని సైడ్స్కి చుట్టూ రౌండూరా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫోల్డింగ్ సైడు తీసుకోకూడదు, నెక్ సైడు తీసుకోకూడదు. కానీ ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉంటుందో రౌండ్ షేప్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. అది ఫోల్డింగ్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ కూడా కట్ చేసేటప్పుడు ఈ యొక్క షేప్ యొక్క మార్కింగ్ మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, అది ఫోల్డింగ్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి అది. ఆ తర్వాత మార్కింగ్ వేసుకునేటప్పుడు లోపల రౌండ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది వేసుకోవాలి, క్లాత్ పేపర్ కంటే ఎక్స్ట్రాగా ఇలా. ఆ తర్వాత అన్ని వైపులా ఇంకా సేమ్ అనేది వేసుకోవాలి. ఇది మనకు స్టిచ్ మార్జిన్. మీరు మీ యొక్క కొలతలతో నేను చెప్పిన విధానంలో మనకి ఏం లేదండి, ఈ యొక్క కటోరీ ఏదైతే మట్కా షేప్లో రౌండ్ వచ్చిందో మధుబాల కటింగ్, ఆ కటింగ్ ఎలా చేయాలో తెలిస్తే మన సైజులను బట్టి మనము కట్ చేసుకోవచ్చు. మంచి ట్రెండింగ్లో కూడా ఉంది, నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ యొక్క మార్కింగ్ ప్రకారంగా వీటికి మార్కింగ్ అనేది వేసుకున్నాము. నేను చెప్పిన విధానంలో కట్ చేసుకుంటే ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. మామూలు బ్లౌజ్ కంటే అప్పుడప్పుడు ఇలా ట్రెండింగ్ బ్లౌజులు కూడా ఒకసారి ట్రై చేయండి. బయట గిరాకీ కుట్టే వాళ్ళైతే మనము పైసలు కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు నెక్ కట్ చేసుకున్నాను, మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాను, ఫ్రంట్ బ్యాక్ అదేవిధంగా ఆ యొక్క ఏదైతే మనం మధుబాల కటింగ్ రౌండ్ ఉంటుంది కదా, ఆ యొక్క షేప్ను కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు లోపల సైడ్ నుంచి లైనింగ్ని అంటించి స్టిచ్చింగ్ వేసుకున్నాను. అన్ని వైపులా క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకున్నాను. కింది సైడ్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయకుండా ఇలా నేను సింపుల్గా ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. ఫ్రంట్ కోసం నేను పేపర్ ఎక్కువగా తీసుకున్నాను కదా, 1 ఇంచ్ వరకు. ఆ తీసుకున్న 1 ఇంచ్ని ఇలా కింది సైడ్ నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. తర్వాత చంక సైడు నెక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకోవాలి. 1.5 ఇంచుల వెడల్పులో క్రాస్ పీసెస్ అనేవి తీసుకున్నాను. సింపుల్ పైపింగ్ అనేది కుడుతున్నాను. దానికోసమే 1.5 ఇంచుల క్లాత్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని ఇలా చూయించే విధంగా నెక్ దగ్గర లాస్ట్ ఎడ్జ్కి స్టిచ్ వేసుకోవాలి. మరి ముందుకు కాదు, అలా అని మొత్తానికి లాస్ట్ కాదు, ఒక పావించు మార్జిన్ వదులుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఏ షేప్ ఉంటే ఆ షేప్లో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత కావాలంటే చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి, మన నెక్ కట్ అది థ్రెడ్ కట్ కాకుండా. ఆ తర్వాత ఇలా మీకు కావాల్సినంత మందం ఉంచుకుంటూ మిగతా క్లాత్ని లోపల సైడ్కు ఇలా అనుకోవాలి. మనము ఎడ్జెస్ అనేవి స్టిచ్ వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ అనేది వస్తుంది కదా, ఈ ఫోల్డింగ్ని మీరు కావాలంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మిషన్ కుట్టైనా సరే వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చాలా ఈజీగా పైపింగ్ అనేది కుట్టుకోవచ్చు. సేమ్ అదే విధంగా లైనింగ్ని దీనిని రెండింటిని కలిపి మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకున్నాను. పై సైడ్ మాత్రమే నేను పైపింగ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. పైపింగ్ కుట్టడం చూపించాను కదా, లాస్ట్ ఎడ్జ్కి ఒక పావించు స్టిచ్ మార్జిన్ వదులుకొని స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత లోపలికి తిప్పుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ డాట్స్ అనేవి వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ అనేది మీరు కుట్టేటప్పుడు కూడా మరోసారి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అది ఎలానో ఇప్పుడైతే చూపిస్తాను. ఇలా రెండు డాట్స్ ముందు కుట్టుకోవాలి. ఆ తర్వాత ఈ డాట్స్ దీనికి సెంటర్ మార్కింగ్ అనేది వేసుకోవాలి పై సైడు. ఇలా సెంటర్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్కి కూడా సెంటర్ మార్కింగ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచును ఓవర్లాప్ చేసుకుంటూ ఇక్కడ ముందుగా ఇలా పిన్అప్ చేసుకోండి. ఇక్కడ సైడు ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా సెంటర్ టు సెంటర్ రావాలి. ఇలా పిన్ చేసుకున్నాను. ఆ తర్వాత నెక్కి ఇక్కడ నెక్ షేప్ ఉంటుంది కదా, ఆ నెక్కి రెండింటిని కరెక్ట్గా చూసుకుంటూ హాఫ్ ఇంచ్ మాత్రమే లోపలికి క్లాత్ వెళ్ళేటట్టుగా చూసుకోవాలి. ఎక్కువ కనుక వెళ్ళింది అని అంటే ఈ యొక్క కప్స్ అనేవి మనకు ఫ్లాట్గా వస్తాయి, మనకు బ్లౌజ్ అనేది అడ్జస్ట్ అవ్వదు. ఇక్కడ ఇప్పుడు మీకు క్లాత్ సెంటర్ నుంచి అక్కడ క్లాత్ ఎక్కువగా మిగిలితే డాట్ అనేది ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. క్లాత్ మీకు తక్కువ పడ్డట్టు అనిపిస్తే డాట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను డాటును అడ్జస్ట్ చేసుకుంటున్నాను. రెండు డాట్స్ మళ్ళీ కొంచెం కొంచెంగా నేను స్టిచ్ వేసుకుంటే నాకు అనేది సరిపోయింది. ఇక్కడ ఎటు తిరిగి ఫ్లాట్ రాకుండా చూసుకోవాలి. బ్యాక్ కూడా మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాను. ముందుగా హాఫ్ ఇంచు లైనింగ్కి మనము స్టిచెస్కి ఎక్కువగా తీసుకుంటాం కదా, ఆ కింది సైడ్ 1 ఇంచ్ని స్టిచ్చింగ్ వేసుకుంటాను. ఆ తర్వాత ఇక్కడ కూడా సేమ్ అదేవిధంగా పైపింగ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ నుంచి ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ ఈ షేప్ అనేది ఉంది కదా, అక్కడ ఏంటంటే ఈ పైపింగ్ని కొంచెం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. పైపింగ్ క్లాత్ని ఇలా మధ్యకి మడత వేసుకుంటాం కదా, అక్కడ చిన్న ప్లేట్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. చాలా నిదానంగా చూపిస్తున్నాను, మీరు కొత్తగా ఫస్ట్ టైం కుట్టాలి అనుకున్న నీట్గా కుట్టే విధంగా ఉండేటట్టుగా అలా చిన్న ప్లేట్ వేసుకొని ఆ తర్వాత నెక్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో ఈ లైనింగ్ పైపింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి.
నెక్ వరకే వేసుకున్నాను. ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఏ విధంగా అయితే పైపింగ్ స్టిచ్ వేసుకున్నామో అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి, క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ. ఆ తర్వాత ఫుట్ మార్జింగ్ అంతా వదులుతూ మరో స్టిచ్ కనుక కుట్టుకున్నామంటే హెమ్మింగ్ చేయవలసిన అవసరం కూడా ఉండదు. తర్వాత ఇక్కడ డాట్స్ వెనక టక్స్లు కుట్టుకోవాలి. తర్వాత కింది సైడ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకున్నాను. మనం ఫ్రంట్కి ఉక్సుల పట్టి కాజాల పట్టి ఏ విధంగా కుడతామో అదే విధంగా ఇక్కడ వెనక సైడ్ అనేది కుట్టుకోవాలి. కానీ కాజాల పట్టి కొంచెం వెడల్పుగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. అది సింపులే కాబట్టి సింపుల్గా చూపించాను. ఆ తర్వాత షోల్డర్ అటాచ్మెంట్ అప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ చూడండి హాఫ్ ఇంచు తేడా వచ్చింది కదా, ఆ బ్యాక్ కుట్టేసరికి మనకు ఆ తేడా అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత 2 స్టిచ్లు వేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని ఓపెన్ చేసుకొని షోల్డర్ పై నుంచి కూడా స్టిచ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ మీకు షోల్డర్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ట్రిమ్ చేసుకోండి. ఎటు తిరిగి షోల్డర్ అనేది జారకూడదు.
చేతులు కుట్టినప్పుడు చేతులు అనేవి కిందకి రాకుండా చూసుకోవాలి. నెక్ క్లోజ్ నెక్ అండి వెనక సైడు. ఇక్కడ నేను డోరీస్ కూడా కుడతాను. లుక్ అయితే ఈ విధంగా ఉంది. హ్యాండ్స్ అయితే సింపుల్ హ్యాండ్స్ కుట్టుకున్నాను. కొంచెం నేను పఫ్ అనేది ఉంచాను. చూడండి లుక్ ఫ్రంట్ సైడ్ చాలా బాగుంది, మంచి ఫిట్టింగ్ కూడా ఉందండి. వెనక బ్యాక్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. నచ్చితే ట్రై చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you friends.